Hi friends, welcome back to my channel BVK bikes. Friends, ఈరోజు మీ ముందుకి బజాజ్ platina 100 cc బైక్ని అయితే సేల్కి తీసుకొచ్చాను. ఈ వెహికల్ గురించి పూర్తి డీటెయిల్స్ అంటే వీడియోలో అందిస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అలాగే వీడియో చేసేటప్పుడు బాగా గమనించండి, వెహికల్ క్వాలిటీ ఎలా ఉందో మీకు అర్థమవుతుంది. అలాగే ఇప్పటి వరకు మీరు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకొని మంచి క్వాలిటీ ఉన్న వెహికల్స్, లేటెస్ట్ మోడల్ వెహికల్స్ అతి తక్కువ ధరకే నేనైతే మన ఛానల్కి అయితే సేల్కి తీసుకొస్తుంటాను. సో ఇవన్నీ మీరు మిస్ కాకూడదంటే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్నది బజాజ్ platina 100 cc model వచ్చి 2023 మోడల్ వెహికల్. ఈ వెహికల్ 10,000 కిలోమీటర్లు మాత్రమే యూజ్ అనేది చేశారు. Vehicle condition and quality excellent. అలాగే టైర్స్ కండిషన్ కూడా మీకు 90% టైర్ కండిషన్ ఉంది. వెహికల్ అనేది చాలా అంటే చాలా నీట్గా డ్రైవ్ చేశారు, నీట్గా మెయింటైన్ చేశారు. వెహికల్లో ఎటువంటి రిపేర్స్, ప్రాబ్లమ్స్ ఎటువంటివంతా ఏం లేదు. Excellent condition and number 1 quality. ఈ వెహికల్ ఉన్న లొకేషన్ తిరుపతి, Bvk Bikes నా దగ్గర సేల్కి అవైలబుల్గా ఉంది. నా కాంటాక్ట్ నెంబర్ ఈ వీడియో కింద ఉన్న డిస్క్రిప్షన్ ఓపెన్ చేస్తారంటే వెహికల్ డీటెయిల్స్తో పాటు నా కాంటాక్ట్ నెంబర్ కూడా ఉంటుంది. మీరు కాల్ చేసి కాంటాక్ట్ అయ్యి వెహికల్ లొకేషన్కి వచ్చి టెస్ట్ డ్రైవ్ చేసి వెహికల్ 1 or 2 times check చేసుకున్నా మీరు తీసుకోవచ్చు. ఈ వెహికల్ ప్రైస్ వచ్చి నేను 65,000 చెప్తున్నాను. మన సబ్స్క్రైబర్స్కి 2,000 అంటున్నాను, కానీ ఈ వెహికల్కి 3,000 దాకా డిస్కౌంట్ ఇస్తాను. అలాగే నెగోషియబుల్ ఉంటుంది. మీరు లొకేషన్కి వచ్చి బండి క్వాలిటీ చూడండి, 100% సాటిస్ఫై అయితే అవుతారు. మరిన్ని వివరాల కోసం వెంటనే అయితే కాల్ చేసి కాంటాక్ట్ అయ్యి లొకేషన్కి రండి. milage bikes ఫాస్ట్గా సేల్ అయిపోతూ ఉంటాయి. సో మంచి క్వాలిటీ ఉన్న వెహికల్ కావాలనుకుంటే మాత్రం వెంటనే అయితే కాల్ చేసి కాంటాక్ట్ అవ్వండి. అలాగే మన దగ్గర స్ప్లెండర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి, 2022 మోడల్ వెహికల్స్. అలాగే BS4 యాక్టివాలు కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఒకవేళ మీరు లాంగ్లో ఉండి రాలేకపోయినా కూడా వెహికల్ అనేది మీరు బుక్ చేసుకోవచ్చు, లేదా ఫుల్ పేమెంట్ చేశారంటే నేను మీ లొకేషన్కి కూడా ట్రాన్స్పోర్ట్ అనేది చేస్తాను. నేను ట్రాన్స్పోర్ట్ ఎలా చేస్తాను ఏమనేది నా ఛానల్ ఒకసారి విజిట్ చేశారంటే నేను చాలా ఊర్లకైతే ఎక్స్పోర్ట్ చేశాను. సో అవి చూస్తే కూడా మీకు ఒక ఐడియా అనేది వస్తుంది. సో ఇతర ఏ వివరాల కోసమైనా సరే కాల్ చేసి కాంటాక్ట్ అవ్వండి. Thanks for watching and please do subscribe for more videos.